ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. Arogyam Adhyathmikam channel ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు ఎంతో ప్రసిద్ధి చెందిన జాతీయములు కొన్నింటిని ఈ వీడియోలో సోదాహరణపూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన జాతీయములు సార్వజనీనము, సార్వకాలికమైనవి. పురాణ ఇతిహాస శాస్త్ర సంబంధితమైన జాతీయములు ప్రతి తెలుగువారికి తరతరాలకు మార్గదర్శకాలు. పౌరాణిక ఇతిహాస సంబంధమైన ఎన్నో జాతీయములు యక్షగానములు, హరికథలు, వీధి నాటకాలు మొదలైన వాటి ద్వారా జనబాహుళ్యములోనికి విపరీతముగా చొచ్చుకొని పోయి తరతరాల నుండి మనకు వాడుకలో ఉన్నాయి. అవి కొన్నింటిని తెలుసుకుందాం. రంధ్రాన్వేషణము, ఇది ఒక మంచి జాతీయం, బాగా వాడుకలో ఉన్న జాతీయం. అంటే ఇతరులను ఎప్పుడూ తప్పుపట్టటం, దోషాలను వెతకటం, సాకులు వెతకటం, ఇలా చేసేటప్పుడు అతను రంధ్రాన్వేషణ చేస్తున్నాడు అని అంటాం. రంధ్రము అంటే చిల్లి లేదా బొక్క. ఇతరుల బొక్కలను వెతుకుతున్నాడని కూడా కొందరు వ్యంగ్యంగా అంటూ ఉంటారు. కాబట్టి కొంతమందికి ఏమి పని ఉండదు, తెల్లవారు లేచినప్పటి నుంచి ఇతరుల దోషాలను తప్పుపట్టడానికి ప్రయత్నించే సమయంలో అతను సదా రంధ్రాన్వేషణ చేస్తుంటాడు అని చెప్పుకుంటారనమాట. ఇదేంటంటే దీనికి మూలం ఒకటి ఉందండి ఇతిహాసపరంగా. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో మహేంద్రుడు అంటే ఇంద్రుడు వృత్తాసురుని సంహరించడానికి ఎలా చేయాలని అనేక మార్గాలు ఎదుగుతాడు. అక్కడ తిక్కన గారు ఒక పద్యంలో ఈ మాట వాడతాడు, రంధ్రాన్వేషణం అనే మాట. అక్కడ ఏం వాడతాడంటే సురనాథుండు రిపున్ పరిభవింప రంధ్రాన్వేషణము చేయుచుండు అంటాడు. అక్కడి నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు ఇది. కాబట్టి ఇతరుల తప్పులను ఎతికేటప్పుడు అనుకునేటటువంటి జాతీయం ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే రసాభాస. రసము అంటే రుచి, లేకపోతే అమృతము, లేకపోతే సారము అనుకోవచ్చు. అభాసం అంటే చెడిపోవటం, లేకపోతే విరసం, లేదంటే గందరగోళ పరిస్థితి ఉన్నప్పుడు చెప్పుకునేది రసాభాస. ఇప్పుడు ఉదాహరణకు మనం ఆహార పదార్థం చారు ఉందండి, ఆ చారును రసము అంటాం. ఆ రసంలో తగిన పాళ్ళల్లో అన్ని పదార్థాలు వేసి చక్కగా చేస్తే బాగుంటుంది. లేకపోతే ఆ రసము అభాస పోలైంది, రసాభాసం అంటాం, బాగలేదు అని అర్థం, చెడిపోయేది అని అర్థం. అలాగే మీకు ఇంకో ఉదాహరణ చెప్పాలంటే ఓ శాసనసభ ఉంది అనుకోండి. శాసనసభలో అధికార పక్ష సభ్యులు, ప్రతిపక్ష సభ్యులు ఒకరి మీద ఒకరు కోపగించుకుంటూ కేకలేస్తూ గగ్గోలు పెడుతూ గందరగోళం చేశారనుకోండి ఆ సభను. అలాంటి సమయంలో కూడా మనం అనుకుంటాం ఇవాళ శాసనసభ రసాభాస అయిందయ్యా అని, అంటే చెడిపోవడం అనమాట. అలాంటి సందర్భాల్లో ఈ జాతీయాన్ని వాడతాం. అలాగే మరొక మంచి జాతీయం ఉందండి, గొంతెమ్మ కోరిక. ఇది కుంతి అనే పదానికి రూపాంతరం అండి. ఈ గొంతి అంటే నెరవేర్చుటకు ఏమాత్రము సాధ్యం కాని కోరికలు ఎవరైనా కోరుకున్నారనుకోండి, అప్పుడు వాడివన్నీ గొంతెమ్మ కోరికలు రా అంటారు. దీనికి మనకు భారతంలో కూడా ఒక ఉదాహరణ ఉంది. ఏంటంటే సూర్యుడి వరప్రసాదమున ఈ కుంతికి కర్ణుడు జన్మిస్తాడు, ఆమె కొడుకే. కర్ణుడు దుర్యోధనుడి పక్క ఉంటాడు. కానీ దుర్యోధనుడు పక్క ఉంటే కర్ణుడు చనిపోతాడని కుంతికి తెలుసు. అందుకని కర్ణుడిని కోరుకుంటుంది, అయ్యా నువ్వు పాండవుల పక్క వచ్చి ఉండు అని. అంటే ఆమె మనసులో ఏంటంటే అర్జునుడు కర్ణుడు ఇద్దరు కొడుకులే కదా, అందువల్ల పాండవుల పక్క ఉంటే ఇద్దరు రక్షింపబడతారని ఆమె కోరిక. దానికి కర్ణుడు ససేమిరా ఒప్పుకోడు. అందుకని అక్కడి నుంచి వచ్చింది ఇది కుంతి కోరిన కోరిక, గొంతెమ్మ కోరిక అని. అది కాలాంతరంలో ఏంటంటే ఎవరైనా అసాధ్యమైన కోరికలు కోరుకున్నప్పుడు వాడివన్నీ గొంతెమ్మ కోరికలు అంటాం. ఈ జాతీయం అలా వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటంటే అతలా కుతలం. ఇక్కడ ఏంటంటే ఈ అతల కుతలం, అతల అనేది ఒక లోకం, పాతాళ లోకంలో ఉంటుంది, కింద లోకాల్లో. కుతలము అంటే భూమి, భూలోకం. అసలు మనకు మొత్తం లోకంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయండి. భూలోక, భూవర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాది సప్తలోకస్య అధోభాగి పైభాగాలు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, నాగలోకాలు కింద ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాల్లో ఏంటంటే మనకు కుతలము అంటే భూమి, అతలా కుతలము అంటే ఏదైనా విపరీతమైన అతి భయంకరమైనటువంటి సముద్రపు ఉప్పెను, పోటు, ప్రకృతి భయంకరము, తుఫాన్లు ఏమైనా వచ్చినాయి అనుకోండి, విపరీతమైనటువంటి అతి వృష్టి కురిసింది అనుకోండి, ఇలాంటి సందర్భాల్లో అనుకుంటాం అన్నమాట, ఈ భూమి అంతా కూడా అతలాకుతలమైపోయిందయ్యా, జనజీవనం స్తంభించిపోయింది, తుఫాను వల్ల అతలాకుతలమైంది అని చెప్పి అనుకుంటాం. అంటే విపత్కర పరిస్థితుల్లో జనజీవనం స్తంభించిపోయినప్పుడు ఈ ప్రాంతం అంతా అతలాకుతలమైపోయింది, బీభత్సం అయిపోయింది అని చెప్పుకునేటప్పుడు ఈ జాతీయాన్ని వాడతాం. ఇలాగా మనకు ఎన్నో జాతీయాలు ఉన్నాయండి. మరికొన్ని జాతీయాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.